Friends, welcome back to my channel Sanju views. ఈ రోజు అయితే మేతి పన్నీర్ పరాటా అండి. చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగుందో. దీన్ని పెరుగులో ముంచుకొని తింటే చాలా బాగుంటుందండి. సో ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. మేతి పన్నీర్ పరాటాకి ముందుగా గోధుమ పిండి, అలాగే సాల్ట్ కొంచెం, కొంచెం షుగర్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, ఆయిల్, అలాగే మెంతాకండి కచ్చాపచ్చగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నీ మిక్స్ చేసుకున్నాక ఈ పేస్ట్ దీంట్లో వేసుకొని మనం చపాతీ పిండి స్మూత్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది వేసేసుకున్నాము. వాటర్ వేసుకున్నప్పుడు చపాతీ పిండి స్మూత్గా కలుపుకుందాం. ఇప్పుడు ఇది ఇంత స్మూత్గా కలుపుకోవాలి పిండి అనేది. దీన్ని ఒక పావు పక్కన పెట్టేసి స్టఫ్కి పన్నీరు ఎలా చేసుకోవాలో చూద్దాం. పన్నీర్ ఇలా తురుముకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చీజ్ క్యూబ్ వేసుకోవాలి తురుముకొని. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. పన్నీర్ సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఇదిగోండి ఆరిగానో కొంచెం వేసుకోవాలి, అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్. ఇప్పుడు పెప్పర్ వేసుకోవాలి కొంచెం. అంతేనండి, ఒకసారి మిక్స్ చేసుకున్నాం ఇది. ఇప్పుడు చపాతీ చేసుకొని పన్నీర్ మనం స్టఫ్కి ఉంచుకున్నాం కదా ఇవన్నీ. ఇప్పుడు మళ్ళీ దీన్ని రోల్ చేసుకొని చపాతీ చేసుకుందాం. కొంచెం ఇక్కడ వాటర్ తడి చేసుకుంటే మనకి ఇప్పుడు దీన్ని చపాతీ చేసుకుందాం. ఇంకోటి ఫ్రెండ్స్, ఇలా చేసుకొని చక్కగా నెయ్యి వేసుకొని కాల్చుకుందాం. అన్నీ చేసేసుకున్నాక చూపిస్తాను. అన్నీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు చక్కగా నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని కాల్చుకుందాం చపాతీ. పరాటా అనేది నేను చూపించాను కదండి, అలా చేసుకుంటే మీకు లోపల స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఇలా నీట్గా వస్తుంది అనమాట. చూసారు ఎంత నీట్గా వచ్చిందో బయటకు రాకుండా స్టఫింగ్. ఇప్పుడు నెయ్యి వేసుకొని కాల్చుకుందాం. ఇప్పుడు కొంచెం కాలాక వేసుకోవాలి నెయ్యి అనేది, లేకపోతే అది ఎక్కువ రోస్ట్ అవ్వదన్నమాట. నెయ్యి వేసుకున్నాము. ఇంకో నెయ్యి వేసుకొని ఇప్పుడు దీనికి కూడా నెయ్యి రాసేసుకుందాం. ఇలాగ చక్కగా మంచి రంగు వచ్చే వరకు పరాటా అనేది వేసుకుందాం. ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇది ఫ్రెండ్స్ పన్నీర్ మేతి పరాటా. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకోటి రెడీ అయిపోయింది. వేడి వేడిగా చక్కగాను ప్లేట్లో సర్వ్ చేసుకుని తినడమేనండి. తినడానికి అయితే నేను రెడీగా ఉన్నాను. దీనికి మనకి వేరే ఏమి కర్రీస్ అక్కర్లేదు. లోపల స్టఫింగ్ పన్నీర్ ఉంది కదా, అందుకే కావాలంటే పెరుగుతో నంచుకుని తినచ్చండి, చాలా బాగుంటుంది. Okay friends, bye.